Medipalli Ashok murder mystery వీడింది. పదకొండు రోజుల తర్వాత అశోక్ది హత్యగా గుర్తించారు పోలీసులు. ప్రియుడితో కలిసి భర్త అశోక్ను హత్య చేసింది పూర్ణిమ. హార్ట్ స్ట్రోక్తో చనిపోయినట్టు కుటుంబ సభ్యులను నమ్మించింది పూర్ణిమ. నిన్న పదకొండవ రోజు కార్యక్రమంలో పూర్ణిమను అరెస్ట్ చేశారు మేడిపల్లి పోలీసులు. అశోక్ గొంతు నిలిమి హత్య చేసింది పూర్ణిమ, పూర్ణిమ ప్రియుడు మహేష్. మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో భర్తను భార్యే హత్య చేసింది. ఈస్ట్ బృందావన్ కాలనీలో ఈ నెల పదకొండున అశోక్ అనే వ్యక్తి చనిపోయాడు. ఇంట్లోనే ప్లే స్కూల్ నిర్వహిస్తున్నాడు అశోక్, పూర్ణిమ దంపతులు. అశోక్ సాయంత్రం ఆరు గంటలకు పై అంతస్తుకు వెళ్లి రెస్ట్ తీసుకున్నాడని భార్య చెబుతోంది. రాత్రి ఎనిమిది గంటలకు అశోక్ను డిన్నర్కు పిలవడానికి కొడుకు వెళ్లాడని, అప్పటికే అశోక్ అపస్మారక స్థితిలో కనిపించాడని పోలీసులతో చెప్పింది భార్య పూర్ణిమ. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లామని, అప్పటికే అశోక్ చనిపోయినట్టు డాక్టర్లు చెప్పారన్నారు. అయితే పోలీసు విచారణలో పొంతన లేని సమాధానాలు చెప్పింది పూర్ణిమ. పోలీసులు తమదైన స్టైల్లో విచారించేసరికి అసలు విషయం చెప్పేసింది. భర్తను తానే హత్య చేశానని ఒప్పుకుంది. పదకొండు రోజుల తర్వాత అశోక్ది హత్యగా గుర్తించారు పోలీసులు. ప్రియుడితో కలిసి భర్త అశోక్ను భార్య పూర్ణిమే హత్య చేసినట్టుగా పోలీసులు నిర్ధారించారు. హార్ట్ స్ట్రోక్తో చనిపోయినట్టుగా కుటుంబ సభ్యులను నమ్మించింది పూర్ణిమ. పూర్తి డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి రంజిత్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రంజిత్, ఎలా ట్రేస్ చేయగలిగారు ఇది హత్య అని చెప్పి పోలీసులు ఏం చెప్తూ ఉన్నారు?
అంటే అశోక్ ఒంటిపైన ఉన్నటువంటి గాయాల తర్వాత కూడా కుటుంబ సభ్యులకు కొంత అనుమానాలు కలిగాయి. వెంటనే డైల్ హండ్రెడ్కి ఫిర్యాదు చేసిన తర్వాత ఆ పోలీసులు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒంటిపైన ఇంజురీస్ని చూశారు. ఆ ఇంజురీస్ చూసిన తర్వాతనే కొంత అనుమానాలు వ్యక్తం చేశారు. సో మొదట హార్ట్ స్ట్రోక్ అని కుటుంబ సభ్యులందరినీ కూడా నమ్మించేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ ఇక్కడ ఏదైతే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి అశోక్కి సంబంధించిన బావ ఎవరైతే ఉన్నారో ఆయనకు వచ్చినటువంటి అనుమానాల కారణంగా కూడా ఇక్కడ పోస్ట్ మార్టం నిర్వహించారు. పోస్ట్ మార్టం నిర్వహిస్తే పదకొండు రోజుల తర్వాత అది హత్యగా పోలీసులు గుర్తించారు. మహేష్ ప్రస్తుతం మనం ఉంటున్నటువంటి ఇంటి పక్కనే మహేష్ అద్దెకుంటాడు. మహేష్తో ఉన్నటువంటి అక్రమ సంబంధం కారణంగానే అశోక్ని అత్యంత దారుణంగా గొంతు నులిమి హత్య చేసినట్టుగా కూడా ప్రస్తుతం పోలీసులు అయితే గుర్తించారు. మహేష్ బావ మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు మీరు ఎలా సస్పెక్ట్ చేశారు? ఒంటిపైన ఎలాంటి గాయాలు ఉన్నాయి?
ఇక్కడ గాయాలు ఉండే, పోలీస్ వాళ్ళు చెప్పేది ఇక్కడ ఉండే, వెనక బ్యాక్ సైడ్ కూడా ఉండే అని చెప్తున్నారు. కొంచెం ఆగండి.
ఓకే
మేజర్ అయితే ఇక్కడ చాలా పెద్ద గాయం ఉండే. నేను నేనే ఫస్ట్ వచ్చింది.
ఓకే
రాగానే చూసినాను. చూసి ఇదేదో కొంచెం అనుమానం కొట్టింది. అనుమానం కొట్టగానే నేను వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేసినాను.
ఓకే
ఫోన్ చేయగానే అంబులెన్స్ వచ్చినది. తీసుకొని వాళ్ళు కూడా చెక్ చేసినారు, పల్స్ లేదు అదని చెప్పినారు. తీసుకొని వెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళినారు.
గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారు.
ఓకే.
ఇంకా అక్కడ ఈ వీళ్ళ భార్య కూడా కొంచెం పోస్ట్ మార్టం వద్దు వద్దు అని ఇట్లా అన్న అన్నది.
ఎందుకంటే ఈ మహేష్ అన్న మంతి మనిషి కూడా అక్కడికి వచ్చారు.
అంటే చనిపోయిన తర్వాత పూర్ణిమ హావభావాలు ఎలా ఉండే? అంటే మీరు ఎలా?
అసలు ఆమె హస్బెండ్ చనిపోయాడన్న ఇది ఆమెకి అసలు లేనే లేదు.
Okay
బాడీని లోపల పెట్టుకొని తాళం వేసుకొని కూర్చుంది. అన్న ఏడి అని నేను అడుగుతుంటే చప్పుడు లేదు. ఎక్కడున్నారు? లోపల ఉన్నారు. తాళం ఏది? తాళం ఇరగొడతాను అని అంటే ఇరగొట్టనివ్వట్లేదు. తమ బాబు తీసుకెళ్ళిపోయాడు అని అనింది. మళ్ళీ మా ఆయన పైనుంచి ఒక దారి ఉంది బెడ్రూమ్కి, వెళ్ళి చూడగానే ఆల్రెడీ అన్ తెరిసే ఉంది, అంటే
okay
అన్ని డోర్లు లాక్ ఉన్నాయి.
దగ్గరకే డోర్లు వేసి ఉంది.
okay
ఇక ఆయన తెరిచి చూసేసరికి బాడీ స్ట్రైట్గా పడుకున్నట్టు ఉంది. పడుకొని కప్పుకొని ఫుల్ ఫ్యాన్ వేసి ఉంది.
okay
ఇప్పుడు చనిపోయే మనిషి, హార్ట్ అటాక్ వచ్చిన మనిషి అయితే అట్లీస్ట్ బెడ్ ఉంది, కింద ఎందుకు పడుకుంటారు?
ఓకే
దెబ్బలు ఎలా తగులుతాయి? సరే దెబ్బలు తగిలిందే అనుకోండి, ఆయన కింద బెడ్షీట్ వేసుకొని చాప వేసుకొని బెడ్షీట్ వేసుకొని ఎలా పడుకొని కప్పుకుంటాడు? ఫ్యాన్ అయితే ఫైవ్లో రన్ అవుతుందండి. ఇంత చలిలో ఆయన ఫ్యాన్ ఎలా వేసుకుని పడుకుంటారు?
మీరే మీరే మొదట స్పాట్కి వచ్చారు. మీతో పూర్ణిమ ఏం చెప్పింది అప్పుడు?
అయితే మా ఈయన ఈయన నాకు రెండో అన్న, నాకు పెద్దన్న ఉన్నాడు, నాకు వీళ్ళు కజిన్ బ్రదర్స్.
Okay okay okay
అయితే మా పెద్దన్న నాకు నైన్ ట్వంటీకి కాల్ చేశారు.
okay
call చేసి అన్నకి ఇట్లా హార్ట్ స్ట్రో హార్ట్ స్ట్రోక్ వస్తుందంట, హార్ట్లో పెయిన్ వస్తుందంట, వెళ్ళు తొందరగా అంటే నేను విత్ ఇన్ ఫోర్ మినిట్స్లో వచ్చాను. వచ్చి నేను మా హస్బెండ్ వచ్చి పైకి వెళ్ళి చూసేసరికి పూర్ణిమ బయట కూర్చుని మా చెప్పుల సౌండ్ విని కంట్లోంచి నీళ్ళు లేదు, సౌండ్ ఏడుపు ఏడుపు సౌండ్. అయితే అన్నేడి అని అంటే తాళ లోపల ఉంది, లోపల తాళం వేసుకుని నువ్వేం చేస్తున్నావు అని. అయితే లే తాళం ఎవరి దగ్గర ఉంది? బాబు తీసుకెళ్ళిపోయాడు, వాళ్ళకు ఒక బాబు, బాబు తీసుకెళ్ళిపోయాడు అని. ఇక పైనుంచి ఒక దారి ఉందని తెలుసు. నేను ఈ ఇంటికి రెండోసారి వచ్చాను. ఫస్ట్ టైము ఒకసారి ఏదో ఫంక్షన్ ఉందని వచ్చాను, ఇది second time.
okay
So మా ఆయన అయితే ఫస్ట్ టైము. పైనుంచి దారి ఉందని చెప్పేసరికి ఈయన వెళ్ళాడు. వెళ్ళేసరికి బాడీ ఆల్రెడీ పడిపోయింది. మేము వెళ్ళిన టైంకే ఫ్రెష్గా బ్లడ్ ముక్కులోంచి నోట్లోంచి రావడం స్టార్ట్ అయింది. సిపిఆర్ చేసే ఛాన్స్ కూడా లేదు, బాడీ ఆల్రెడీ గట్టి గట్టిగా అయిపోయింది.
okay
so ఈ ఈ ఇదన్నీ చూసేసరికి ఇంక వెంటనే వన్ నాట్ ఎయిట్ కాల్ చేసాం. ఏమో by chance last minute current shocks ఏ దేనివల్ల అన్న వన్ నాట్ ఎయిట్ కాల్ చేసేలోపు మా చుట్టాలందరూ ఇక gather అయ్యారు.
okay okay okay
అందరికీ call చేసాం, దగ్గర ఉన్న వాళ్ళందరూ వచ్చారు.
okay
one nought eight రాగానే ఆయన సిపిఆర్ చేశారు.
okay
చేసేసరికి అప్పటికే బాడీ చనిపోయి టూ మాకు ఇన్ఫర్మేషన్ తెలిసేసరికి బాడీ చనిపోయి one and half hour.
okay ఇది కుటుంబ సభ్యులకు వచ్చినటువంటి అనుమానం కారణంగానే పోస్ట్ మార్టం నిర్వహిస్తే ఇది హత్యగా తేల్చారు. నిన్న పదకొండవ రోజు కార్యక్రమం జరిగింది. ప్రస్తుతం మనం ఇంట్లో చూస్తే ఆ పదకొండు రోజు కార్యక్రమం జరుగుతున్నటువంటి క్రమంలోనే మేడిపల్లి పోలీసులు ఇంటికొచ్చి పూర్ణిమను అరెస్ట్ చేశారు. ఆ తర్వాతే పక్కనే ఉన్నటువంటి మహేష్ని అరెస్ట్ చేశారు. సో ఇక్కడ అక్రమ సంబంధం కారణంగానే పూర్ణిమ మహేష్తో కలిసి అశోక్ని అత్యంత దారుణంగా హత్య చేసినట్టు మాత్రం పోలీసులు గుర్తించారు.
రైట్ రంజిత్.